సాధన అనేది చిన్న పిల్లాన్ని అడిగినా ఈ మలిదశ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వంలో దేశంలో ముప్పై మూడు పార్టీలను ఒప్పించి తెలంగాణ తెచ్చిన మాట ప్రతి ఒక్కరికి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎవరెన్ని మాట్లాడినా కానీ దానికి కేంద్రంలో అందరూ సహకరించింది కాదనట్లేదు. కేంద్రంలో ముప్పై మూడు పార్టీలలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అనేక పార్టీలు, సుష్మా స్వరాజ్ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, సహకరించింది. కానీ కష్టపడ్డది, ప్రాణాలకు తెగించి ఇక్కడ కొట్లాడింది కేసీఆర్ గారి నాయకత్వాన్ని సంగతి మర్చిపోవద్దు. అసలు ఉద్యమాన్ని సృష్టించి ఉద్యమాన్ని పోషించి పద్నాలుగు సంవత్సరాలు కన్న కష్టాలు పడ్డటువంటి కేసీఆర్ గారిని తక్కువ చూపిస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇందులో ప్రతి ఒక్కరి కీర్తి, ఎవరి కీర్తి వాళ్ళకు ఉంది. ఇలా ఈ ప్రభుత్వం చేయాల్సింది, మాకు పది సంవత్సరాలు అవకాశం కల్పించారు. తెలంగాణ ఉట్టిగా రాలే. నేను కూడా ఇక్కడ జైల్లో ఉన్న రెండు రోజులు, హైదరాబాద్లో ఉన్న, ఇక్కడ మహబూబ్నగర్ జైల్లో ఉన్న ఎన్నో కేసులు అయినాయి. ఎంతోమంది అన్నారు, లక్ష్మీరెడ్డి గారు కానీ మేము కానీ అందరం ఎంతోమంది చనిపోయినారు తెలంగాణ ఉద్యమంలో. సువర్ణ నుంచి మొదలుకుంటే శ్రీకాంత్ చారి, ఈశాన్ రెడ్డి వరకు ఎంతోమంది, వేల మంది. ఇలా అన్ని రాష్ట్రాల పరిస్థితి వేరు, తెలంగాణ రాష్ట్ర పరిస్థితి వేరు. అన్ని రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రాలకు పోలికలే ఉండవు. ఇది ఒక స్వతంత్ర దేశంగా ఉన్నటువంటి ప్రాంతం. ఇది ప్రతి జిల్లాలో ఒక హాస్పిటల్ ప్లాన్ చేసుకున్నాం. ప్రతి ఎకరానికి, ప్రతి పొలానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా సాగునీరుకు ప్లాన్ చేసుకున్నాం. తెలంగాణ పెద్ద పెద్ద ప్రాంతాల్లో అనంతగిరి లాంటి హిల్స్లో వెల్నెస్ సెంటర్ పెట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వెల్నెస్ సెంటర్ అక్కడ పెట్టాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. సమ్మక్క సారక్కల దగ్గర బ్రహ్మాండమైనటువంటి టూరిజాన్ని డెవలప్ చేసుకున్నాం. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మేము ప్లాన్ చేసుకున్నాం. దయచేసి మీరు కూడా మీరిచ్చిన హామీలపైన దృష్టి పెట్టి అవన్నీ కంప్లీట్ చేస్తే రైతు బంధు పెంచడానిపైన దృష్టి పెట్టండి. పదిహేను వేల ఎకరాకి ఇస్తుంది మీద ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తారు, దాని మీద దృష్టి పెట్టండి. గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తామన్నారు ఐదు వందల రూపాయలకి, దాని మీద దృష్టి పెట్టండి. ఫీజు లేకుండా ఉచితంగా ఏ ఎంట్రన్స్ అయినా ఏదైనా కూడా ఏ ఎగ్జామ్కైనా అన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. ఉద్యోగ రిక్రూట్మెంట్ పైన దృష్టి పెట్టండి. ప్రైవేట్ ఉద్యోగుల పైన దృష్టి పెట్టండి. రైతుకు భరోసా ఇవ్వండి. కులవృత్తుల పునరుద్ధరణ చేయండి. అన్ని వర్గాలకు న్యాయం చేయండి. సామాజిక న్యాయం చేయండి. సామాజిక న్యాయం పైన దృష్టి పెట్టండి.
ఇవన్నీ వదిలిపెట్టి ఎంతో కష్టపడ్డాం మేము. పద్నాలుగేళ్ళు మేమందరం కష్టపడి తిండి తిప్పలు లేకుండా తిరిగి గ్రామ గ్రామాలు తిరిగి ఊరు ఊర్లు తిరిగి తెలంగాణ తెచ్చుకున్నాం. మా చేతనైనంత మేము చేసినాం. మీ దృష్టిలో మేము చేసింది ఏం కనిపించకపోతే మీరు ఏదైనా చేయండి, మీరు ఎంత చేస్తారో చేయండి, మేము కూడా హర్షిస్తాం. అరే మాకన్నా గొప్పగా చేసిరండి, మాకన్నా గొప్ప ప్రభుత్వం బాగా చేస్తుందని. కానీ కక్షలకు కక్ష సాధింపులకు పోయి తెలంగాణ ఆగం మాత్రం చేయొద్దని చెప్పి ఈ ఉత్సవాల సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది తెగబడ్డ తెలంగాణ, ఇది తిరగబడ్డ తెలంగాణ, ఉద్యమాలకు పురిటిగడ్డ తెలంగాణ. మావోయిస్టు ఉద్యమం నుంచి, నక్సల్బరీ ఉద్యమం నుంచి, సాయుధ పోరాటం నుంచి, తెలంగాణ ఉద్యమం నుంచి అనేక పోరాటాలకు పుట్టినది ఇది. మీరు అనేక అంశాలు ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి బీసీ జనగణన చేయాల్సింది ఉంది, దాని మీద జస్ట్ దృష్టి పెట్టండి. సకల జనుల సర్వే మాదిరిగా ఒకే రోజు అవుతుంది. బీసీ జనగణన మీద దృష్టి పెట్టండి, రిజర్వేషన్ల పైన దృష్టి పెట్టండి. ముఖ్యంగా రైతాంగం, రైతులను ఆదుకునే దానిపైన దృష్టి పెట్టండి. పెండింగ్ ప్రాజెక్టులు తొందరగా కంప్లీట్ అయ్యేటట్లు ప్లాన్ చేసుకోండి. మేము పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినాం. అంతకుముందు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, ఇంకా అనేక రకాల కోయిల్ సాగర్ కింద అన్నీ కూడా మేము చేసినామనిలే, పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినామని చెప్పినాం. మీరు కూడా ఈ పెండింగ్ కంప్లీట్ చేసుకోండి, కంప్లీట్ చేయండి, దాని మీద దృష్టి పెట్టండి దయచేసి. ఈ పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణ భవిష్యత్తులో ఎలాంటి పోరాటం లేకుండా, ఎలాంటి ఆకలి చావు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేటట్లు మీ ప్రయత్నం కూడా చేసి మరి మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల పీరియడ్ను మీరు కూడా ఉపయోగించుకుంటే బాగుంటుంది తప్ప పరస్పర విమర్శలతో కక్ష సాధింపులో చేసుకుంటే జరిగేది ఏం లేదు. దానివల్ల ఫలితం శూన్యం. ఇప్పటికే పదకొండు పన్నెండు శాతం అయిపోయింది. అరవై నెలలు అంటే దాదాపు ఆరు నెలలు అయిపోతూ ఉంది. కనుక దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రీనివాస్ గౌడ్ను సూటిగా అడుగుతూ ఉంది, మీరు అధికారంలో ఉన్నప్పుడు అసూలు బాసినటువంటి ఉద్యమకారులను, ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించి పనిచేసినటువంటి అసంఖ్యాకమైనటువంటి ఉద్యమకారులందరూ కూడా మర్చిపోయి అక్కడ మీ కేసీఆర్ ఉద్యమ ద్రోహులకే స్థానం ఇచ్చి తన పక్కల కూర్చోబెట్టుకొని అధికారంలో భాగస్వాములను చేసి మంత్రివర్గంలో స్థానం ఇచ్చినప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఇవాళ మహబూబ్నగర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది.
మరి ఆ రోజు ఉద్యమకారులకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా, ఉద్యమకారులకు సమయం ఇవ్వకుండా మీ కేసీఆర్ గారు ఆయన ఫామ్ హౌస్లోనే కూర్చున్నప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు? ఉద్యమ నాయకునిగా చెప్పుకుంటావు కదా, మరి మీరు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు అని చెప్పి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రశ్నిస్తూ ఉంది. గద్దరన్నను మూడు గంటల సేపు ఎండలో కూర్చోబెట్టినప్పుడు లేయని నీ నోరు ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని ప్రశ్నిస్తున్నావో నువ్వు ఒకసారి నీ ముఖాన్ని అద్దంలో చూసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సూచనిస్తూ ఉంది, సలహా ఇస్తూ ఉంది. అదే రకంగా పది సంవత్సరాలల్లా ఎప్పుడూ కూడా మీరు ఉద్యమకారులను గౌరవించలే, గుర్తించలే. శ్రీకాంతాచారి తల్లిని పిలిచి అవమానించారు. ఒక్కటి కాదు మీరు చేసింది ఉద్యమకారులకు ఉద్యమకారులకు తెలంగాణ ఆత్మగౌరవానికి మీరు చేసిన ద్రోహం ఇంత అంత కాదు. మరి ఆ రోజులు లేవని నీ నోరు మరి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నావో, మరి ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు? నోరు తెరిస్తే అక్కడ కేసీఆర్ గారు కూడా మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, నేను అననే అనలేదు ఉచితంగా ఎరువులు ఇస్తా అని. అన్ని పచ్చి అబద్ధాలు, మీరే అంటారు, మీరే ఉల్టా మాట్లాడతారు. ఇవాళ శ్రీనివాస్ గౌడ్ గారు ఈ జిల్లా సంబంధించి విషయాలు కానీ, అభివృద్ధి రాష్ట్రానికి సంబంధించినవి కానీ మాకేదో సలహా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇట్లా చేయండి అట్లా చేయండి అని. అయ్యా, నీలాంటి వాళ్ళ సలహాలు విని వినే ఇప్పుడు కేసీఆర్ జైలుకు పోతున్నాడు. ఆ తర్వాత మూడో నెంబరు నాలుగో నెంబరు నీది కూడా ఉండబోతుంది. తస్మాత్ జాగ్రత్త. నీ సలహాలు మాకు, మా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి అవసరం లేదు. కానీ మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మీరే మొత్తం చేసినట్టుగా మేము అందెశ్రీ గారిని గౌరవించడంతో పాటు మన గీతాన్ని అధికారికంగా చేస్తున్నాం, దాన్ని స్వాగతించాలి, సంతోషించాలి. అంతేగాని చీప్గా దాన్ని కూడా విమర్శించడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇదే మీ కవిత గారు బతుకమ్మ పాటను ఏఆర్ రెహమాన్ గారితో మరి మ్యూజిక్ కొట్టించినప్పుడు నీకు జ్ఞాపకం రాలేదా? మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు టీఆర్ఎస్ వాళ్ళు? కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ ఇంటికి పోయి, అక్కడ నాయకురాలు ఇంటికి పోయి మరి దావత్ తీసుకొని మరి రాయలసీమ రతనాలసీమ చేస్తా అన్నప్పుడు మరి నీకు ఎందుకు జ్ఞాపకం రాలేదు, ఎందుకు నువ్వు కేసీఆర్ను ప్రశ్నించలేదని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. ఒక సినిమా హీరోయిన్ మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి ఒక సమంతను వేల కోట్లు వందల కోట్ల రూపాయలు ఆమెకి ఇచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసినప్పుడు నువ్వు కేటీఆర్ని ఎందుకు క్వశ్చన్ చేయలేదు శ్రీ శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి వాళ్ళ ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే రకంగా ఇంకా చాలా ఉన్నాయి. రాజరికపు చిహ్నాలు ఉండవు. ఇది ప్రజాస్వామ్య తెలంగాణ, ప్రజాపాలన చేస్తున్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను పాలకుని అనడం లేదు, నేను మీకు సేవకుని అంటా ఉన్నాడు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలకు సంబంధించి, ప్రజా పోరాటాలకు సంబంధించి, ప్రజల త్యాగాలకు సంబంధించి చిహ్నాలే ఉంటాయి తప్ప రాజరికానికి సంబంధించిన చిహ్నాలు, దొరతనానికి సంబంధించిన చిహ్నాలు ఉండవు, ఉండబోవు. రాష్ట్రంలోనే కాదు వివిధ జిల్లాలలో కూడా నీలాంటి అధికార మదమెక్కినటువంటి మాజీ మంత్రులు చాలామంది వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో చాలా మార్పులు తీసుకొచ్చిర్రు. మహబూబ్నగర్లో కూడా నీ అహంకారానికి గుర్తుగా చేసినటువంటి కొన్ని చిహ్నాలను కూడా తుడిపేస్తాం. పాలమూరు ప్రజల అభిష్టానికి అనుగుణంగానే అన్నిటిని కూడా తీర్చిదిద్దుతాం, మారుస్తాం. అక్కడ కేసీఆర్ తెలంగాణ ద్రోహులకు సాయం చేయడము, అందలో ఎక్కేయడం కాదు. ఇక్కడ నువ్వేం చేసినావు? నీ పదేళ్లలో నీ పక్కల ఒక్క ఉద్యమకారిని చూపి ఓ గ్రంథాలయ చైర్మన్ చేసినావా, ఓ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినావా, ఓ మున్సిపల్ చైర్మన్ చేసినావా? ఏం పదవి ఇచ్చినా ఉద్యమకారులకు ఒక్కరినైనా ఉద్యమకారులు అందరినీ తొక్కి పక్కకు నెట్టేసినావు తప్ప ఉద్యమకారులను నువ్వు కూడా గౌరవించలే. ఇలాంటి వాళ్ళు మీరా మాట్లాడేది ఉద్యమకారుల గురించి, ఉద్యమ స్ఫూర్తి గురించి, తెలంగాణ పోరాట యోధులదని చెప్పి మాట్లాడేది? అసలు ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు? నిన్న శ్రీనివాస్ గౌడ్ ప్రెస్ మీట్ చూసిన తర్వాత అరే ఏం సార్ వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, అసలు ఈ టీఆర్ఎస్లో నోరులా పాయకానంలా అనే కాడికి వచ్చింది మీ బతుకు. కనుక శ్రీనివాస్ గౌడ్కు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ఒక సలహా ఇస్తూ ఉన్నాం. మీరు ఈ సలహాలు ఇచ్చేది మానుకోండి, ఈ చీప్ విమర్శలు మానుకోండి. మన ప్రియతమ నాయకుడు ఈ జిల్లా ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూడండి, చూసి ఆస్వాదించండి. మంచి పనులు జరుగుతున్నాయి, దాన్ని స్వాగతించండి. అంతేగాని పిచ్చి పిచ్చి విమర్శలు చేయకు చేయకుంటే మంచిది. మహబూబ్నగర్లో కూడా పిల్లల మర్రి, మహబూబ్నగర్ అనేది పుట్టినప్పటి నుంచి, పుట్టక ముందు నుంచి కూడా పిల్లల మర్రి ఉంది. అదే చిహ్నం మహబూబ్నగర్ అనగానే పిల్లల మర్రిలే ఉంటుండే, దాన్ని కూడా నువ్వు మార్చినావు. అతి త్వరలో ప్రజాభిప్రాయ సేకరణ చేసి దాన్ని కూడా మారుస్తాం మహబూబ్నగర్ మున్సిపాలిటీ ద్వారా. అసలు పిల్లల మర్రిని మొత్తం ఖతం చేసినావు. ఇవాళ కేసీఆర్ పార్క్ గురించి చెప్తా ఉన్నా, ఏముంది ఆడ? డబ్బులు తిన్నికే వాడుకుని అన్నీ ఎంక్వైరీ పెట్టిస్తాం. ఇవాళ పెద్ద చెరువులో నెక్లెస్ రోడ్ అన్నావు, ఏమైంది అది? ఎట్లుంది? నూట ఇరవై ఎకరాల చెరువును దాదాపు అరవై ఎకరాలు కాజేసినావు నువ్వు నీ అనుంగులు. ఇవన్నీ బయటికి తీస్తాం. ఖబర్దార్ అంటూ శ్రీనివాస్ గౌడ్ని హెచ్చరిస్తూ ముఖ్యమంత్రి గారిని మరొకసారి విమర్శించొద్దని చెప్పి హితవు పలుకుతా ఉన్నాం. తెలంగాణ గీతం ఇంకా అధికారికంగా చేయలే వాళ్ళు. పదేళ్ళు ఉద్యమం పేరు మీద అధికారంలోకి వచ్చిండు కేసీఆర్ కానీ వీళ్ళందరూ కూడా, మరి ఎందుకు చేయలే? ఆ గీతాన్ని వాళ్ళు అధికారంగా అధికార గీతంగా చేస్తా ఉన్నాం, సంతోషించాలి కదా, అభినందించాలి ప్రభుత్వాన్ని. అదే విడిచిపెట్టి ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, ఈయన ఎవరు, మరి చెప్తే కదా ఇప్పుడు కవిత మొత్తం అందరినీ ఆంధ్రలో మ్యూజిక్తోనే పెట్టుకున్నారు కదా బతుకమ్మ పాటలు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు శ్రీనివాస్ గౌడ్? మనం చెప్పుకుంటూ పోతే వంద పేర్లు ఉంటాయి ఇక్కడ మహబూబ్నగర్లో. తెలంగాణ ఉద్యమంలో పది సంవత్సరాలు మనం తెలంగాణ చౌరస్తాలో నిలబడి ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇవాళ ఏడున్నారు. పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ ఏడిపోయారు. వాళ్ళ కనీసం ఒక గౌరవం దక్కాలి కదా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందరినీ గౌరవిస్తుంది, రెండు వందల యాభై గజాల స్థలం కూడా ఇస్తుంది భవిష్యత్తులో.